వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మనీదయ. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయ. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయ, పెళ్లి పల్లకి నీవయా. జాతి భారమంత మోసే నేత నీవయా, తెలంగాణకే దూత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
చెల్లిపోయిన కాకతీయ వైభవాన్ని మళ్ళీ తెచ్చి చెరువు ముందు పెరుగుతున్న పైరు నీవయా. విశ్వనగరి భాగ్యనగర వీధుల్లో పొంగుతున్న గోదారి మంచి నీటి దార నీవయా. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీదయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా, తెలంగాణ తలరాత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో.
కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట.
తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో.
కవచం లేని కర్ణుండో, కడలిని కదిపిన రాముండో, గంగను మోసే ఈశుండో, సంగ్రామంలో భీష్ముండో, సేద్యంలో బలరాముండో, కొండను ఢీకొనె భీముండో.
నవ్వే పసిపాప రేపటితో వేతానంట. చదువుల కోవెలకు నైవేద్యం తనదంట. ఎదిగిన చెల్లెళ్ళ పెళ్ళికి పందిరి తనదంట. కొలువుల జాతరలో వెలుగుల తేరే తానంట.
కుంగిన తనువులకు ఆసర బంధువు తానంట. ఎగిసే నదులను మలిపి మలిపి నీళ్లను సాళ్లుగా మలిచి మలిచి కరువును దూరం తరిమే భగీరథుడు. పాడి పశువుల పెంచి పెంచి పేదకు భూమిని పంచి పంచి బడుగుల బతుకులనే మార్చాడితడు మార్చాడితడు. లోకంలోనే వింత చీకటి పగలాయంట, నింగిని తాకే చెట్ల నిచ్చెనలే, పొంగే చెరువుల వెంట చేపల జాతరలంట, గీతా నేత చేత పని తనముకు పబ్బతులే. తన వాదం మలివేదం ఘోషించే జన సౌఖ్యం, తన నయనం శుభపయనం దరిచేరే. తన విజయం జన విజయం ఫలించే మన స్వప్నం, బతుకంతా తన వెంటే జనమంతా. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
దండాలు దండాలయ్య పెద్ద సారు, నూరేండ్లు ఉండాలయ్య కేసీఆర్. మా కలలను పండించారు అయ్యా మీరు, వెయ్యేళ్ళు వర్ధిల్లయ్యా కేసీఆర్. మీ పుట్టిన రోజు మాకు పండుగ రోజు, మా గుండెలో ఆనందాలే నిండిన రోజు. కోట్లాది హృదయపు కోటకు మీరే శాశ్వత మహారాజు. మహాశయ మహోదయ చంద్రశేఖర, నిషీధిలో ఉషోదయ వందనాలయా. రాఘవరావు వెంకటమ్మల ప్రియపుత్రుడా, రామన్న కవిత కల జనకుడా, ఏడడుగులు మీతో నడిచిన శోభమ్మకు జన్మ జన్మాల వరమై దొరికిన పతిదేవుడా, కల్వకుంట్ల వారి వంశాన జన్మించిన కారణ జన్ముడా, ఈ పుడమి పులకించింది నీ పుట్టుకతో, ఈ గడ్డ గర్వించింది నీ రాకతో, వీరుణ్ణి కనిపెంచింది యోధుణ్ణి అందించింది ఆ చింతమడక చింతమడక. అగ్గిని రాజేశావయ్యా హక్కుల కోసం, సమరం సాగించావయ్యా స్వేచ్ఛ కోసం, ప్రాణాలకు తెగించావు రాష్ట్రం కోసం, యుద్ధాన్నే గెలిపించావు శాంతి కోసం, అలుపెరుగక పయనించావు ప్రజల కోసం, అహర్నిశలు శ్రమించావు ప్రగతి కోసం, త్యాగాలను నేర్పించావు రేపటి కోసం, యాగాలను జరిపించావు మంచి కోసం, అడ్డంకులు అవమానాలకు ఎదురేగే సాహసం నీ చిరుధరహాసం.
ఈరోజు మా గౌరవనీయులైన జాతిపిత మరి కేసీఆర్ గారి 71 జన్మదిన సందర్భంగా నియోజకవర్గం మొత్తం అన్ని చోట్ల కూడా మరి అలా కేక్ కటింగ్ చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం చేసినారు. ఎందుకంటే మనం ఎన్ని చేసినా కూడా ఆయనకి తీరని లోటు. ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్రం సాధించి మరి రైతాంగానికి, గ్రామీణ ప్రాంతానికి, మరి పట్టణ ప్రాంతానికి అన్ని చోట్ల కూడా అన్ని రకాల మౌలిక వసతులు కలగజేసిన ఏకైక వ్యక్తి ఇంతవరకు భారతదేశంలో ఎవరు లేరు, ఆయన ఒక్కడే. అటువంటి ఆయనకి మనం ఇంకా ఎన్నెన్నో జన్మదినాలు జరుపుకోవడానికి ఆ దేవుడు కలగజేయాలని, మరి ఇప్పుడు దీంట్లో పాల్గొని నిజంగా రక్తదాన శిబిరం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే 40 మంది ప్రతి సంవత్సరం కూడా 5 సంవత్సరాల నుంచి ఈ రక్తదాన శిబిరం నడిపిస్తున్న వేములపల్లి మరి యూత్ మరి యొక్క చెట్టుపాలెం మండలం చెట్టుపాలెం గ్రామం యొక్క యూత్ అందరికి కూడా ఈ యొక్క నాయకత్వానికి అందరికి కూడా సర్పంచ్ గారికి మరి ప్రత్యేకంగా మరి ఈ యొక్క నాయకత్వానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ మరి దీంట్లో మల్లేశం గారు మరి కొద్దిగా ముందు అడిగేసి దాన్ని అందరినీ ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి రక్తదానం ప్రతిసారి మరి 5 సంవత్సరాలు కంటిన్యూగా చేస్తున్నారు. దానికి మిమ్మల్ని అందరినీ కూడా అభినందించుకుంటాం. ఎందుకంటే రక్తదానం చేయటం అంటే అందరూ ముందుకు రారు, ఎందుకంటే ఏదో భయం మన ఇదైపోతుంది. మీరు ఇంకొక మనుషుల యొక్క ప్రాణాలు కాపాడటానికి రక్తం ఇస్తున్నారు కాబట్టి మీకు యొక్క ఇది శాశ్వతంగా మీ యొక్క గౌరవం ఎల్లప్పుడూ ఇది ఉంటుందని కూడా మనం చేస్తూ, అందులో కేసీఆర్ గారు పుట్టినరోజు ఇస్తున్నారు కాబట్టి మరి ఆ నాయకుడి గారికి కూడా మీరు మంచి ఇది చేసినట్టు మనం మరి ఆయన గొప్పతనానికి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నట్టు కూడా ఇది చేస్తున్నారు. అందుకని కేసీఆర్ గారి నాయకత్వాన్ని మనం ఎల్లప్పుడూ మరి బలపరుస్తూ ఆయనకి ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి దయ వలన ఇంకా 100 సంవత్సరాల దాకా ఆయన ఆయుష్ ముందుకు పోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. జై కేసీఆర్, జై తెలంగాణ.
ఈరోజు వేములపల్లి మండలంలోని చెట్టుపాలెం గ్రామంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ నేత, ఆపద్ బాంధవుడు, రైతు బాంధవుడు, తెలంగాణ జాతిపిత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 71వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు పెద్దలు భాస్కర్రావు గారి, నల్లమోతు భాస్కర్రావు గారి నాయకత్వంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం, అలాగే మన మొక్కలు నాటే కార్యక్రమం, కేక్ కటింగ్ ఈరోజు చేయడం జరిగింది.
ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది చెట్టిపాలెం గ్రామంలో రక్తదానము ఇది ఐదోసారి చేయించడం జరిగింది. మరి మిర్యాలగూడ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించేసి చెట్టిపాలెం గ్రామంలో కూడా చాలా అభివృద్ధి ముందుకు తీసుకొచ్చినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు గారి ఆదేశం మేరకు మేము ప్రతిసారి ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రక్తదానం చేయడం అంటే ఒక ప్రాణాన్ని కాపాడినట్టే. అందుకే నేను ఒకటే, మన ఉన్నటువంటి చెట్టిపాలెం ఉన్నటువంటి యువతని కోరేది ఒకటే, రక్తాన్ని దానం చేద్దాం, మనిషి ప్రాణాన్ని కాపాడదాం అనే ఉద్దేశంతో మేము చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేఎం యువసేన సందర్భంగా మరి మిత్రులు అందరు పిల్లలు కూడా పోయినసారి కరోనా కార్యక్రమంలో కూడా మంచి కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతంగా 45 రోజులు మరి వాళ్ళు ఉన్నటువంటి కరోనా కేసులు ఉన్నటువంటి వాళ్ళని దగ్గరుండి చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఒకటే యువత కోరేది ఒకటే, ప్రతిసారి కూడా మరి రక్తాన్ని దానం చేసేదానికి మోటివేట్ చేసి మరి ప్రజలకు కానీ ఇబ్బంది ఉన్నటువంటి సమయంలో మన అందరం కూడా ముందుండి కాపాడుకోవాలని చెప్పని కోరుతూ మరి మరి మీ రక్తదానం చేసినటువంటి యువతకు మీకు చేతులెత్తి నమస్కారం చేస్తూ వారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.